ఏలూరు జిల్లా బుట్టాయిగూడెం మండలంలో సుమారు కోటి రూపాయల వ్యయంతో 8 MVA capacity సబ్స్టేషన్లో నిర్మితమైన ట్రాన్స్ఫార్మర్ను పోలవరం ఎమ్మెల్యే చిర్రి బాలరాజు ప్రారంభించారు. ఏలూరు జిల్లా జనసేన ప్రధాన కార్యదర్శి కారటం సాయి, నాయకులు ఉమా రిబ్బన్ కట్ చేశారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ జిల్లా సంయుక్త కార్యదర్శి పాదం కృష్ణ, మండల జనసేన పార్టీ ప్రెసిడెంట్ మెట్ట బుచ్చిరాజు, స్థానిక సర్పంచ్, ఎన్డీఏ కూటమి నాయకులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
మీరు కూడా.
ప్రతి ఒక్కరు కూడా, రైతులు అందరూ కూడా మంచిగా వ్యవసాయం చేసుకొని అభివృద్ధి చెందాలనేటువంటి ఒక ఉద్దేశంతో ఈరోజు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతి గ్రామంలో కూడా లో వోల్టేజ్ లేకోకుండా ట్రాన్స్ఫర్స్ బిగించి రైతులకి కానీ అటు ఇంటికి సంబంధించి కానీ కరెంట్ ఎప్పుడు కూడా ఉండే విధంగా ఎన్డీఏ కూటమి చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఆ చర్యల్లో భాగంగా ఈరోజు బుట్టాయిగూడెం మండల కేంద్రంలో గత 10 రోజుల నుంచి కూడా రైతులందరూ కూడా అనేక ఇబ్బందులు పడుతున్నారు. ఎందుకంటే ఇప్పుడు వ్యవసాయ సీజను, దీనికి సంబంధించి కరెంటు కూడా సకాలంలో ఉండట్లేదు. అలాగే 4 గంటల నుంచి 1 గంట వరకు ఇస్తున్నారు. దాన్ని సరిగా సద్వినియోగం చేసుకోలేకపోతున్నాం. 9 గంటల నుంచి మాకు 5 గంటల వరకు కరెంట్ ఇవ్వమని రైతులందరూ కూడా కోరడం జరిగింది. వారు కోరిన వెంటనే ఎన్డీఏ కూటమి దీనిపై తదుపరి చర్యల కోసం ఈరోజు మండల కేంద్రంలో పెద్ద ట్రాన్స్ఫర్ ఒకటి, హెవీ ట్రాన్స్ఫర్ బిగించడం జరిగింది. ఇది 8 MV transfer బిగించడం జరిగింది.
8 MVA.
దీనివల్ల ఎక్కడ కూడా వోల్టేజ్ తగ్గకోకుండా రైతులందరికీ కూడా ఎప్పుడు కూడా సవ్యంగా కరెంట్ ఉండే విధంగా ఈరోజు చర్యలు తీసుకోవడం జరుగుతుంది. కనుక రైతులందరూ కూడా చక్కగా వ్యవసాయాలన్నీ కూడా మంచిగా చేసుకోవాలని, ఈరోజు రైతులే దేశానికి వెన్నుముక, ఈ విధంగా ముందుకు తీసుకెళ్లే విధంగా ఎన్డీఏ కూటమి ఎప్పుడూ కూడా రైతులకి సహాయ సహకారాలు అందిస్తుందని మరొకసారి తెలియజేస్తూ, ఈరోజు దీనికి సంబంధించి సుమారు కోటి రూపాయలు ఈరోజు వెచ్చించి దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది.
కోటి రూపాయలు ఖర్చు
రైతులకు అందరికి కూడా శుభపరిణామం. అలాగే ఎన్డీఏ కూటమి కూడా ఎప్పుడు కూడా రైతులకి సేవ చేయడానికి ఉంది కనుక ప్రతి ఒక్కరు కూడా వినియోగించుకోవాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.